ब्रू लेकर आना तुझे, ब्रू बनाती हूँ। तू जा जा रे,
क्या है?
हम्म पढ़ ले जा, तू पढ़ ले जा।
क्या
तुझे कौन भी बात करी नहीं जा, तू पढ़ ले जा तू हूँ मैं।
अम्मी नहीं आता, नहीं आता, नहीं आता साइकिल करने का।
हम्म
पढ़ ले, स्पेलिंग पढ़ ले, वो पढ़ ले, ये पढ़ ले, बोल के बोलना है।
Hi hello welcome back to Sayad Raziya Channel. నేనైతే ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎటువంటి వర్క్స్ అనేది చేసుకుంటాననేది మీకైతే ఈరోజు వీడియోలో అనేది చూపిస్తానండి. ఇప్పుడైతే నేను మార్నింగ్ లేచాను, టీ తాగేసామండి. కొద్దిగా లేట్ అనేది లేచాను. ఇప్పుడైతే నేను అనేది ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఉప్మా అనేది నేను ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఇక్కడ పల్లీ పొడి ప్రిపేర్ చేయడానికి పల్లీలు అనేది వేయించుకుంటున్నానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఎసురు కూడా కాగిందండి. ఎసురులోకి మనము ఉప్మా రవ్వ అనేది యాడ్ చేసేద్దాము. ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. ఇక అయితే గన స్టవ్ కింద బంద్ చేసేద్దాము. ఇంకా సామాన్లు ఉన్నాయండి కొన్ని కడిగేటివి. ఇప్పుడైతే నేను పల్లీ పొడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పల్లీ పొడి ప్రిపేర్ చేయడానికి మనం ఫస్ట్ పల్లీలను యాడ్ చేయాలి. నెక్స్ట్ నేను కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నాను.
Predefined fonts, colors, backgrounds and effects.
Next కొద్దిగా కారం పొడిని యాడ్ చేస్తున్నాను.
Remove
ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకోవాలండి. లాస్ట్లో మనము ఈ తెల్లవాయలు అనేది యాడ్ చేయాలి. పల్లీ పొడిని అయితే గన ప్రిపేర్ చేసేసానండి నేనైతే గన. ఇప్పుడు టిఫిన్ అనేది చేసేసేయాలి. బీట్రూట్ भी है.
करेले ले रहे जाकिर रत्नम
रत्ना नहीं,
रत्नम
अच्छा ले पैसे दे डालो.
अच्छा
वो कितना होती है आधे के जी को?
आधा के जी बारह रुपये।
ये दस
इस पर दो
बीस पर तीन रुपए दे डालो.
पैसा नहीं तुम्हारे पास है पैसा? अभी क्या कहते लेती
ఫోన్ పే కరో.
नींबू है, नींबू लेती
ఎంత నిమ్మకాయలు?
పదికి మూడు.
పదికి మూడు అంట.
पाँच दे छोटे हैं तो
ఐదు ఇవ్వమన్నా? ఐదు ఇయ్యరా?
ఐదు రావు, నాలుగే లాస్ట్.
ఇక్కడ तू काय को आता है रे बिरो मेरे प्याज कितना?
ये तीस और पाँच चालीस मोटा कितने होना।
అడుగాను. ఎంత ఎర్రగడ్డలు?
అది తడి తొంభై రూపాయలమ్మా.
దడం కేజీ ఎంత?
తొంభై రూపాయలు. కేజీ ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. ముప్పై ఆరు పడుతుంది.
ఎంత కదా?
థర్టీ సిక్స్ పడుతుంది కదా. దడం ఎంత?
తొంభై.
దడం తొంభై కదా. कौन अच्छा रहती इसमें?
కోసలేసి లేవు.
इसमें सब भी मिक्स कर को है तो नहीं ये दलाले अन्ना भैया ये काल के जी दो भैया.
तेरे पैसा पैसा है तो कैसे आती है कर लेना।
लो
एक हजार भी है कि ले
काई का
दूसरे ले गए
दूसरे को से ले जाओ तुम्हें.
क्या कैसे हैं ऐसे कैसे छब्बीस में।
ओके हाँ
ఏ నోమాన్ నోమాన్ हमें फोन हुआ।
అండి. నేను ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే కనుక ఏమేమి చేశానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము చికెన్ ఏమీ తెచ్చుకోలేదండి. నేను ఏం ప్రిపేర్ చేశాను అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సండే మధ్యాహ్నం లంచ్లోకి అయితే కనుక తిరువాతన్నం చేసామండి. బగారా రైస్ చేశాను. అలాగే బఠానీ కర్రీ అనేది ప్రిపేర్ చేశానండి. మా ఇంట్లో అయితే ఈరోజు అనేది చికెన్ అనేది తెచ్చుకోలేదండి. మేము ఇప్పుడు బయటికి వెళ్ళినాము. వచ్చేటప్పుడు చికెన్ కబాబ్ తెచ్చుకున్నామండి. మేమైతే ఈరోజు ఈవినింగ్ అనేది మార్కెట్కి వెళ్ళినామండి. మార్కెట్ నుంచి ఏమేమి తెచ్చానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. బెండకాయలు తెచ్చాను. నెక్స్ట్ టమోటాకాయలు తెచ్చాను, హాఫ్ కేజీ తెచ్చాను. బెండకాయలు అనేవి హాఫ్ కేజీ టెన్ రూపీస్ అండి. నెక్స్ట్ నిమ్మకాయలు అనేవి టెన్ రూపీస్వి తెచ్చాను. టెన్ రూపీస్కి ఫోర్ ఇచ్చారండి. నెక్స్ట్ మెంతాకు తెచ్చాను. నెక్స్ట్ అదేవిధంగా మా పిల్లల కోసం అనేది బొంగులు అనేది తెచ్చాను. కొబ్బరి కూడా తెచ్చానండి. ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ ఉన్నాయి, కాకరకాయలు, బీట్రూట్ అనేవి ఉన్నాయండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే కనుక ఇంతేనండి. ఎవరైనా మన వీడియోను కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్కు కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి కొద్దిగా సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.